సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలపై జోస్యం చెబుతూ వివాదాస్పద ఆస్ట్రాలజర్ కింద గుర్తింపు పొందిన ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామికి అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయంలో చేదు అనుభవం ఎదురైంది. ఆలయ పూజారులు వేణుస్వామిని ఆలయంలోకి రానివ్వకుండా అడ్డుకున్నారు. వేణుస్వామి ఎంతగా బతిమలాడినా గుడిలోనికి మాత్రం రానివ్వలేదు. పైగా ఆలయ ప్రధాన అర్చకులు నీ గురించి తెలిసింది, నువ్వెప్పుడొస్తావని చూస్తున్నాం, ఇప్పుడు దొరికావు, ఇకపై ఈ ఆలయంలోకి అడుగు పెట్టడానికి వీల్లేదు అంటూ రెచ్చిపోయారు. అసలు వేణుస్వామికి ఏమైంది? ఆ పూజారి ఎవరు? చివరికి వేణుస్వామి లీలలు అస్సాం దాకా కూడా వెళ్ళాయా? వేణుస్వామిని ఎందుకు గుడిలో అడుగు పెట్టనివ్వలేదు? తెలియాలంటే వాచ్ the story. ప్రముఖ జ్యోతిష్యుడిగా పేరు తెచ్చుకున్న వేణుస్వామి టాలీవుడ్ ఇండస్ట్రీలో బాగానే పాపులారిటీ సొంతం చేసుకున్నాడు. ఒకప్పుడు సినిమా షూటింగ్లకు ముహూర్తాలు పెడుతూ అలా సినీ ఇండస్ట్రీపై ఇంట్రెస్ట్తో వారి జాతకాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఒకటి రెండు సినిమాల్లో కూడా వేణుస్వామి నటించాడు. మహేష్ బాబు అతడు సినిమాలో పూజారిగా కనిపించాడు. జగపతి బాబు సినిమాలోనూ పూజారిగా కనిపించాడు. ఇక తర్వాత సినిమా వాళ్ల జాతకాలు చెప్తూ మరింత పాపులర్ అయ్యాడు. ముఖ్యంగా నాగ చైతన్య సమంత పెళ్లి తర్వాత ఈ జంట ఎక్కువ కాలం కలిసి ఉండదు అంటూ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత నిజంగానే సమంత నాగ చైతన్య విడిపోయారు. దీంతో నేను చెప్పింది జరిగిందంటూ మళ్లీ వీడియోలు చేసి పెట్టాడు. అలా లైమ్ టైంలో వచ్చిన వేణుస్వామి ఆ తర్వాత పలు సెలబ్రిటీల జాతకం చెప్తూ ఫేమస్ అయ్యాడు. ఇక ప్రభాస్ విషయంలో, అల్లు అర్జున్ విషయంలో కాస్త నిజం కావడంతో ఆయన మాటలు చాలామంది నమ్మారు. దీంతో ఎంతో మంది సెలబ్రిటీలు, హీరోయిన్స్ ఆయన దగ్గర పూజలు చేయించుకున్నారు. హీరోయిన్ రష్మిక నుంచి మొన్నటి వైన్ బాటిల్ పూజ డింపుల్ హయాతి వరకు చాలామంది ఈయన్ని నమ్ముతారు. అంతేనా, వేణుస్వామి మీడియా ముందుకొచ్చాడంటే చాలు అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయంలో యోని పూజలు జరుగుతాయని, అక్కడ మద్యం మాంసంతో వామాచారంలో పూజలు చేస్తారని, తను కూడా ఇదే రీతిలో పూజలు చేస్తానని ప్రచారం చేసుకునేవాడు. అంతేనా, నేను పూజలు ఇలా చేస్తాను కాబట్టే నా దగ్గరకు వచ్చిన వారికి వేగంగా రిజల్ట్ వస్తుందని చెప్పుకుంటాడు. అంతేకాదండోయ్, ఆలయం దగ్గర ఉన్న రూముల్లో భార్యాభర్తలు కలిసి శృంగారం చేస్తే మంచి జరుగుతుందని, అలా చేయాలని గుడి చరిత్ర చెప్తుందని కూడా చెప్పిన సందర్భాలున్నాయి. ఇలా హీరోయిన్లతో చేయించిన పూజలు వారి జాతకాల గురించి పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో చెప్పడంతో వేణుస్వామి డిమాండ్ పెరిగింది. దీంతో పగలైతే యోగి, రాత్రైతే భోగి అని ఓ సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్టు వేణుస్వామి లైఫ్ని ఎంజాయ్ చేసేవాడు. అలా అని వేణుస్వామి జ్యోతిష్యం చెప్పినట్లు జరుగుతుందా అంటే లేదు, ఎన్నోసార్లు ఫెయిల్ అయింది. నేను చెప్పింది తప్పైపోయింది, క్షమించండి, ఇంకెప్పుడు జ్యోతిష్యం చెప్పను అని దండం పెట్టి వెళ్ళిపోయారు. కానీ లోపల ఉన్న పబ్లిసిటీ పిచ్చి కాముగా ఉండదు కదా, సమయం చూసుకొని మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చేస్తుండేవాడు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయినప్పుడు ఇదే తంతు. పెళ్ళవుతుంది కానీ వాళ్ళు మూడేళ్లే కలిసుంటారట.
రెండు వేల ఇరవై ఏడులో ఓ స్త్రీ కారణంగా వీళ్ళిద్దరూ విడిపోతారని చెప్పడంతో పోలీసులు కేసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగారు. దీంతో మరోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ సెలబ్రిటీల జాతకాల జోలికి వెళ్లనని ఒట్టేసి చెప్పాడు. ఇక అప్పటి నుంచి మీడియాలో కనిపించడం తగ్గించిన వేణుస్వామి ఈ మధ్య అసలు మీడియా ముందుకే రాలేదు. అయితే తాజాగా ఆయన అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయంలోకి వెళ్లాడు. కామాఖ్య ఆలయ పరిసర ప్రాంతాల్లో ఏవేవో పూజలు జరుగుతుంటాయని ప్రచారం జరుగుతూ ఉంటుంది. వేణుస్వామి అక్కడికి ఎందుకు వెళ్ళాడు? వెళ్లాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఈ ప్రశ్నలను కాసేపు పక్కన పెడితే వేణుస్వామి ఆలయానికి వెళ్లడమే ఆలస్యం. అక్కడ ఒక పూజారి వేణుస్వామిని గుడిలోకి అడుగు పెట్టనివ్వలేదు. హిందీ, ఇంగ్లీష్లో మాట్లాడుతూ వేణుస్వామిని నిలదీశాడు. ఇక్కడ పూజలు చేసి హైదరాబాద్ వెళ్ళి ఏం చెప్తున్నావు? ఇక్కడ సెక్స్ జరుగుతుంది అని చెప్తావా అని ప్రశ్నించారు. సమాధానం చెప్పలేని వేణుస్వామి ఆలయ ప్రధాన అర్చకుడితో భక్తులతో వచ్చాను, పరువు పోతుంది, గుడిలోకి వెళ్ళనివ్వండి అని ఎంత బతిమలాడినా పంపించలేదు. అడిగిన దానికి సమాధానం చెప్పమంటే చెప్పలేక నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఇలా తను తీసుకొచ్చిన భక్తుల ముందే వేణుస్వామి పరువు పోయింది. ఇదంతా చూస్తుంటే జాతకాల స్వామీజీ ఆయన జాతకం ఆయనే ఒకసారి చూసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది. మరి మీరు వేణుస్వామి గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.